మళ్ళా.
నన్ను కొట్టారు మధ్యలో మీ బూషేమో కానీ.
బయట అంతా వాతావరణం చల్లగా ఉంది.
చల్లగా ఉంది, వర్షం పడుతుంది అనమాట మాకు. 2 డేస్ అయిందా, 3 డేస్ అయిందా?
నిన్నటి నుంచే.
అంటే అప్పుడింత అప్పుడింత పడుతుంది. నిన్నటి నుంచి అయితే ఎక్కువ, నైట్ నుంచి మొత్తం వర్షం పడుతూనే ఉంది కదా, అందుకే మొత్తం అంతా చల్లగా ఉందన్నమాట. అందుకోసమే బయట వెదర్ అంతా బాగుంది. ఇప్పుడే ఫ్రెష్గా బయటకు అయితే వచ్చేసినాం అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా హెలెన్ అయితే నడుస్తానే ఉంది చూడండి. అమ్మ వాకింగ్ చేస్తుంటే అమ్మతో పాటు హెలెన్ కూడా వాకింగ్ చేస్తుంది అనమాట. పో మమ్మీ, ఆగో మమ్మీ పోతుంది పో. నేను కూడా పోతాను పో, నువ్వేమొద్దు పో. Bye bye Helen. ఓ Helen, Helen రావా? పడతావని చెప్పినానా? అమ్మా అబ్బా, ఒక చోట ఉండలేదన్నమాట. అది ఏమ్మా నిద్ర వస్తుంది కానీ నిద్రపోవడానికి మాత్రం బాగా బద్దకిస్తుంది అనమాట. అందుకోసమే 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 ఎత్తుకున్నాను నేను. బజ్జుటావా? మా యతాంశ అయితే ఆల్రెడీ బజ్జున్నాడు, మీకు కనిపిస్తున్నాడో లేదో, లోపలైతే బజ్జున్నాడు అనమాట. మరి నువ్వు అటు ఇటు వెళ్ళొద్దు, కిందికి పోవద్దు సరేనా? కిందికి పోవద్దు సరేనా? తమ్ముడు ఏం చేస్తాడు చూసిరాపో, మరి లోపల పోయి చూసిరాపో, చూసేస్తావా? ఇంట్లో పోయి తమ్ముడు ఏం చేస్తాడు చూసిరాపో. లేదు, పోవాల్సిందే పోవాల్సిందే. అసలు అమ్మ కోతులు చూడు మమ్మీ, ఒరి మమ్మీగా ఊరికి అంటున్నా ఏమంటారు. దా నేను ఇటు పోతున్నా, నువ్వు రావా?
నిజంగా అనుకో.
రావా రావా చెప్పు. వస్తాను వస్తాను. రమ్మా, చేయి పట్టుకో, చేయి పట్టుకో, నా చేయి పట్టుకో. దా అది మెల్లిగా రా, మెల్లిగా రా, మెల్లిగా.
బయట అంతా వాతావరణం చల్లగా ఉంది.
చల్లగా ఉంది, వర్షం పడుతుంది అనమాట మాకు. 2 డేస్ అయిందా, 3 డేస్ అయిందా?
నిన్నటి నుంచే.
అంటే అప్పుడింత అప్పుడింత పడుతుంది. నిన్నటి నుంచి అయితే ఎక్కువ, నైట్ నుంచి మొత్తం వర్షం పడుతూనే ఉంది కదా, అందుకే మొత్తం అంతా చల్లగా ఉందన్నమాట. అందుకోసమే బయట వెదర్ అంతా బాగుంది. ఇప్పుడే ఫ్రెష్గా బయటకు అయితే వచ్చేసినాం అనమాట. చల్ల గాలి అయితే వీస్తుందండి, ఎండ అన్నది లేదన్నమాట మాకు. మొన్న అయితే మొత్తం ఎండే ఉంది కదా, ఎండల కాలం ఉన్నట్టుంది. మా హెలెన్ చూడండి ఎంత జాగ్రత్తగా నడుస్తుందా. ఏమ్మా? ఓయమ్మా ఓయమ్మా ఓయమ్మా, అబ్బా మా హెలెన్కి 2 పిలకలు వేసినారు చూడండి, చిట్టి పిలకలు. నీ పిలకలు చూపించు మమ్మీ. చూడండి పిలకలు, 2 పిలకలు అయితే వేసినారనమాట. ఎందుకంటే మొత్తం కళ్ళ మీదకి అయితే వచ్చేస్తున్నాయి అనమాట, అందుకోసమే 2 పిలకలు అయితే వేసినారు. మరి హెలెండో రాళ్ళు తీస్తుందా?
ఏయ్.
వద్దు మమ్మీ, వద్దు మమ్మీ, పోదాంపా పోదాంపా మనం పా షాపుకు పోదాంపా.
ఆ పక్కకు పోదాం దా.
దా చేయబట్టుకో మరి పోదాం దా, పోదాం దా. నువ్వు వాక్ చేసుకోబ్బా, నువ్వు వాకింగ్ చేయాలంటే మా వాకింగ్ ఎంబడి నువ్వు తిరుగుతున్నట్టుంది. అది ఇప్పుడు మళ్ళా మేము రైట్కి లెఫ్ట్కి రైట్కి లెఫ్ట్కి అన్నమాట. అది మా హెలెన్కి వాకింగ్ చేపిస్తున్నట్టుంది మేము. వాళ్ళ అమ్మ వాక్ చేస్తుంటే మేము వచ్చి మధ్యలో డిస్టర్బ్ చేస్తున్నట్టుంది అనమాట. దా దా ముట్టుకోవద్దు హెలెనో, అది పట్టదు మమ్మ, అలా బాగుంటుంది. అది అది చాలా జాగ్రత్తగా నడుస్తుంది. మెయిన్ అదే అనమాట. పిల్లలు పరిగెడతా ఉంటారు, అట్లా పరిగెట్టరు, నిదానంగా నడుస్తూ ఉంటుంది అనమాట. చూడు మమ్మ చూడు, మరి మమ్మీగా అమ్మ ఏం తీసినావు చెప్పు, ఏం తీసినావు చూపించు. అమ్మ వాళ్ళు బండిలో పోతున్నారని నవ్వుతుంది. అమ్మా మా మమ్మీ గాడు సందులో అందరినీ అరుచుకుంటుంది అనమాట, అందరినీ కనుక్కుంటుంది, అందరినీ నవ్విస్తూ ఉంటుంది అనమాట. మా మమ్మీ ఒక చిన్న కామెడియన్ అనమాట, అంతే కదా మమ్మీ?
చల్లగా వాతావరణం. ఇప్పుడు వేడి వేడి బజ్జీలు తింటే పోనంత.
అబ్బా భలే ఉంటుంది కానీ పోవడానికి ఎవరు లేరండి, అంతే. మమ్మీ ఏమో చేస్తాను చూడు బా. హెలెన్ దా పోదాం దా, రా హెలెన్ దా, అత్తోళ్ళ ఇంటికి పోదాం దా దా
ఏమే అతను పిలుచుకురా దామా.
దా. బజ్జీలు తేవడానికంటే పోవడానికి ఎవరు లేరు. నేను లత పాప బాబు మాత్రమే ఉన్నాం అనమాట. అందుకోసమే బయటికి వెళ్ళడానికి ఏం లేదు.
అతను పిలుచుపా.
దా కింద మొత్తం ఏరుతూ ఉంటుంది అన్నమాట. కిందికి పోనీ అబ్బా, ఏడికి పోతా చూద్దా, కిందికి దింపు ఏడికి పోతుందా? అవన్నీ గుచ్చుకుంటాయి, నాకైతే తెలియదు, ముందే చెప్తున్నా. నడుస్తుంది అంటావా?
మాట్లాడాలి.
ఈ మధ్య కిందికి దిగడానికి బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు,
మధ్యలో ఆడుకొని అయితే ఇంకా ప్రయత్నిస్తాను.
ప్రయత్నిస్తున్నారు. కాకపోతే కింద అయితే ఏం నోట్లో పెట్టుకోవడానికి అట్లా ఏం చూస్తలేరు. చూడడానికి వస్తే మాత్రం మేమైతే అరుస్తున్నాం అనమాట. అది మెల్లిగా దిగుతాడు. యథాంశి గాడు ఉంటేనైతే చాలా స్పీడ్గా దిగుతాడు వాడు. వాడు బజ్జి ఉన్నాడు కాబట్టి ఇప్పుడు సైలెంట్ ఉందన్నమాట. మమ్మీ నీ ఫ్రెండ్ పోతుంది మమ్మీ. ఒరి మమ్మీగా, ఒరి మమ్మీ, ఒరి మమ్మీగా, మమ్మీ ఏడిపోతున్నా మమ్మీ, ఒరి మమ్మీ ఏడిపోతున్నా, ఒరి మమ్మీగా. చాలా సిన్సియర్గా ఆడుకుంటుంది మా మమ్మీ అయితే. ఆటల మీద పడింది అనమాట, అందుకోసమే సైలెంట్గా ఉంది. ఏం మమ్మీ ఏం కావాలా మమ్మీ? యథాంశం తీసుకురావచ్చు కదా. ఆహా లేదు, మొత్తం ఆటలే.
ఏమ్మా, ఇంట్లోకి పోయిన తర్వాత కాళ్ళు చేతులు మొత్తం కడగాలి, ఎందుకంటే కింద రాళ్ళు రప్పలు అట్లా ముట్టుకుంటూ ఉంటుంది. రాయి తీసి పడే మమ్మీ, తీసి పడే, దూరం పడే, అంత చెత్త చెత్త ఉంది. పడే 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 మమ్మ, అటు పడే, ఆడ పడే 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 తల్లి పడే, బెయ్ బెయ్, అరే మమ్మీగా బేరా.
మరి
అది మళ్ళా తీసుకో, బెయ్ మళ్ళా బెయ్
మళ్ళీ తోలు షను
మళ్ళా బెయ్ ఉషాను. అది తీయాలా వేయాలా, తీయాలా వేయాలా. ఏదో మేము ఉన్నాం కాబట్టి అని జాగ్రత్త ఏం లేదు, పడేసినట్టు యాక్షన్ చేస్తుంది, అంతలోపలనే నోట్లో పెట్టేసింది అనమాట. అంతేనా? మరి హెలెనా ఈ పండ్లకంటున్నా కాళ్ళకు గుచ్చుకుంటాయి. మరి హెలెన్గా అబ్బా, మళ్ళీ పడే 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 పడే.
విషయం బై
అబ్బా ఏ బిష్కా,
అది పందొస్తుంది అమ్మయ్యో.
అమ్మ పని చేస్తుంది మమ్మీ, అమ్మ పని చేస్తుంది. వీటితో బాగా ఆడుకుంటారండి, అంటే వాటితోటి తరమడము అట్లయితే చేస్తారన్న. అయ్యా అయ్యా, ఎవరు మమ్మీ వాళ్ళు?
ఆగుతుంది మమ్మీ.
ఎవరు మమ్మీ వాళ్ళు? అమ్మా నువ్వేనా? నువ్వేనా అది? మరి హెలెన్గా నువ్వేనా? కిందికి వెళ్ళడానికి ట్రై చేస్తుంది, వాళ్ళ అమ్మ అడ్డుంటే ఏడుస్తుంది. కిందికి వెళ్ళొద్దు మరి హెలెనా, దా దా నా దగ్గర రా, దా. అదే అమ్మ, ఎందుకు కిందికి పోవడం? గోడ ఎక్కి ఎవరున్నారు చూడు. యతాన్ష్ ఏం చేస్తున్నాడు పిలుసు.
పిలిచి ఎతాన్సు వాళ్ళు పిలుచుమా
యతాన్షు పిలుసు, ఆయి పిలుసు, పిలిచావు యతాన్షుని పిలుసు, యతాన్షుని పిలుసు.
ఎతాన్సు
మా భూష అంటే బొమ్మ, ఏమో భూషే.
మళ్ళా మళ్ళా మళ్ళా
నన్ను కొట్టారు మధ్యలో మీ భూషేమో కానీ. నాకు తగులుతుంది మమ్మీ నీ గుండు.
మళ్ళా మళ్ళా
మరి మమ్మీ
మమ్మీ
నీ గుండు తగులుతుంది మమ్మీ, నీ గుండు తగులుతుంది తల్లి నాకైతే. అమ్మ వద్దు పోండి మీరు, బా మీ సావాసమే వద్దు.
మమ్మీ ముద్దు పెట్టు మమ్మీ. మమ్మీ
మీ గుండు ఎన్నిసార్లు తగిలిందే నాకు.
మమ్మీ ముద్దు పెట్టు మమ్మీ.
పెట్టవా?
పెట్టదంటే ఇప్పుడు.
పెట్టుమా. బొట్లు అన్నీ ఉన్నాయి.
బొట్లు మళ్ళీ ఉన్నాయిలే, నీకు కూడా ఉన్నాయి చూడు బొట్లు. చూసుకో, నీ బొట్లు చూసుకో.
జుట్లు కాదు, బొట్లు.
వద్దంటే పెట్టు మమ్మీకి.
పెట్టు.
మమ్మీకి ముద్ద. అబ్బో, పెట్టదంట పో.
ఏమో పెట్ట. ఏమంటే ముద్దే పెట్టడంలే. వాడన్నా పెడతాడు కానీ ఈమె అస్సలు పెట్టదు.
ఈ పాప బాగా అప్డేట్ అయిపోయింది అనమాట, అంతే కదా మమ్మ? అది అమ్మ వాకింగ్ చేస్తాను వస్తే అమ్మను వాకింగ్ చేయకుండా చూస్తుంది హెలెన్ అయితే. ఇది మా బ్లాగ్ అండి. మా బ్లాగ్ అయితే బయట హ్యాపీగా వాకింగ్ చేసుకుంటుంటే వాళ్ళ అమ్మనైతే వాకింగ్ చేయనివ్వట్లేదు అన్నమాట. హెతాన్ష్ అయితే బజ్జున్నాడు, నేనైతే ఇట్లా వీడియో అయితే తీస్తున్నాను. హెలెన్ అయితే చాలా డిస్టర్బ్ అయితే చేస్తుంది అనమాట. అయినా కూడా లత అయితే వాకింగ్ అయితే తన పని తను చేసుకుంటుంది. ఇది మా బ్లాగ్ అండి. మా బ్లాగ్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందరికైతే వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.
Bye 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 bye.
అది.